అక్రమాలు, దౌర్జన్యాలు శృతిమించిన ప్రతిసారి కాలం ఒక వీరుణ్ణి సృష్టిస్తుంది. ఆ వీరుడే వడ్డె ఓబన్న. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి క్రమంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైన్యంలో వీరోచితంగా పోరినటువంటి సేనాధిపతి వడ్డెర ఓబన్న. శ్రామిక కులంలో జన్మించినటువంటి వడ్డెర ఓబన్న జయంతిని ఈరోజు ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం సంతోషించదగ్గ విషయం. ఈరోజు పాలమూరులో మొట్టమొదటిసారిగా వడ్డెర ఓబన్న గారి జయంతిని 218వ జయంతిని జరుపుకుంటున్నాం. దాంతో ఆ సందర్భంగానే విగ్రహావిష్కరణ కూడా చేస్తున్నాం. అయితే వడ్డెర ఓబన్న ఈ జాతికి ఎలాంటి సందేశాన్ని ఇచ్చాడు, ఎలాంటి స్ఫూర్తినిచ్చాడు అనేటటువంటి విషయాన్ని వడ్డెర కుల బంధువులు చాలామంది ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. వడ్డెర ఓబన్న త్యాగం ఎలాంటిది సార్ ఈ చరిత్ర?
బ్రిటిష్ వారు భారతదేశంలో ఉన్నటువంటి అనేక రకాల తిరుగుబాట్లు చేసినటువంటి సందర్భం లోపల మా కులదైవమైనటువంటి వడ్డె ఓబన్న గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తన యొక్క ప్రాణాలను ఏమాత్రం కూడా లెక్క చేయకుండా బ్రిటిష్ వారి పైన కులాలు మతాలనే భేదాభిప్రాయం లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి జనాలందరూ ప్రజలందరూ మేమే అని చాటి చెప్పి ప్రాణాలకు లెక్క చేయకుండా పోరాటం చేసినటువంటి వ్యక్తి ఏకైక వీరుడు మా వడ్డే ఓబన్న గారు. కాబట్టి ఆయన పేరు చెప్పుకోవాలంటేనే మా కులానికి ఒక గొప్ప వరంగా భావించుకుంటడం జరుగుతుందన్నమాట.
అంటే ముఖ్యంగా శ్రామిక కులాల్లో అంటే ఒక పండుగ సాయన్న కానీ, ఒక గొల్ల నాగన్న కానీ, మియా సాబ్ కానీ వీళ్ళంతా కూడా శ్రామిక కులాల్లో పుట్టినటువంటి వీళ్ళు అన్యాయానికి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు. వీళ్ళ పోరాట స్ఫూర్తిని చరిత్ర ఎలా గుర్తుంచుకోవాలి?
అసలు చెప్పాలంటే ఏమాత్రము కూడా వీళ్ళ యొక్క చరిత్రని కానివ్వండి, వీళ్ళ యొక్క ఉద్దేశం కానివ్వండి, వీళ్ళ యొక్క మనోభావాలు చెప్పుకోవాలంటే మన యొక్క ఈ తరానికి ఉన్నటువంటి యువకులకు ఏమాత్రం సరితూగదని చెప్పేసి ముఖ్యంగా తెలియజేస్తున్నాము. అసలు వాళ్ళు చేసినటువంటి పోరాటాలకు మనం ఎన్ని అవకాశాలు ఇచ్చినా, ఎన్ని అవార్డులు ఇచ్చినా ఎంత తక్కువగానే మేము భావించడం జరుగుతుంది.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర ఓబన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా చేయడాన్ని మీరు ఎలా స్వాగతిస్తారు?
చాలా గొప్పగా మేము చాలా సంతోషంగా స్వాగతిస్తున్నాము. ఎందుకంటే అసలు మొదటి స్వాతంత్ర సమరయోధుడు తన ప్రాణాలు మొత్తం లెక్క చేసి దేశం కోసమే ప్రాణాలు అర్పించినటువంటి ముఖ్య నాయకుని ఇన్ని రోజులకు 218 సంవత్సరాల తర్వాత ఆయన పుట్టిన తర్వాత ఆయనని మొదటిసారిగా ఈ ప్రభుత్వము లాంఛనంగా ప్రారంభించినందుకు మేము ఒక పైలట్ ప్రాజెక్టుగా భావించి మేము చాలా సంతోషపడుతున్నాము. మా కులస్తులందరూ కూడా చాలా అంబరానంటే సంబరాలు చేయాలని చెప్పేసి మహబూబ్నగర్ జిల్లా కేంద్రం నుంచే ఈ పిలుపునివ్వడం జరిగింది.
Thank you sir. అయితే వడ్డెర ఓబన్న గారు కులస్తుడు, మీ కులస్తుడు అయినప్పటికీ మన ప్రాంతం వాడు కాకపోయినప్పటికీ కూడా ఆయన్ని మన పోరాట యోధునిగా గౌరవించుకోవడం మన ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఎలా చూస్తారు సార్?
చాలా మంచి భవంతరం చూస్తాము. చాలా గొప్ప వ్యక్తి కూడా. ఆయన గురించి చెప్పుకోవాలంటే కూడా చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆయన అంటే ఇప్పుడిప్పుడు మా అంటే ఒడ్డెర కులంలో ఇప్పుడిప్పుడు ఆయన పేరు బయటకు వస్తుంది కాబట్టి రాబోయే కాలంలో ఇంకా దీనికన్నా ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని కూడా చెప్పుకుంటున్నాం.
స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు, అత్యంత ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సీఎం గారి కృషిని వడ్డెర ఓబన్న జయంతిని జరుపుకోవడంలో వారి కృషిని మీరు ఎలా చూస్తారు?
చాలా మంచిగా స్వాగతంగా చూసుకుంటున్నాం, చాలా మంచిగా.
Sir thank you, thank you. ఇది వడ్డెర ఓబన్న గారు ఈ జాతి కోసం అంటే భారత జాతి విముక్తి కోసం బ్రిటిష్ దాస్య శృంఖలాల ఛేదన కోసం ఆయన తన ప్రాణాన్ని తృణప్రాయంగా త్యజించడానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నేతృత్వంలో ఒక గొప్ప యోధునిగా పోరాటం చేసి చరిత్రకెక్కినటువంటి ఆ యోధుడిని నిత్యం స్మరించుకునేందుకు, ఆయన ఒక ప్రాతస్మరణీయుడిగా తలుచుకునేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ఆయన జయంతిని కూడా అధికారికంగా చేపట్టడం అనేటటువంటిది తమకు చాలా హర్షణీయమని చెప్పేసి వడ్డెర కులస్తులే కాదు, మొత్తం భారత జాతి మొత్తం కూడా గర్వించదగ్గ యోధుడు వడ్డెర ఓబన్న అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మనతో వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
జై వడ్డెర, జై వడ్డెర.
వీడియో జర్నలిస్ట్ హుస్సేన్తో వెంకటేష్, TS news, Mahabubnagar.